తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ తెలుగు పహల్గాం ఉగ్రదాడులను అడ్డు పెట్టుకుని కొందరు కులాల మతాల మధ్య గొడవలు పెట్టాలని చూస్తున్నారు జానీ మాస్టర్ పహల్గాం ఉగ్రదాడిలో మృతి చెందిన నెల్లూరు జిల్లా కావలివాసి మధుసూదన్ కుటుంబ సభ్యులను జానీ మాస్టర్ కుటుంబ సభ్యులు పరామర్శించి ధైర్యం చెప్పారు ఉగ్రదాడిని ఆయన ఖండించి ఇలాంటి దాడులు ఇలాంటి సంఘటనలు జరగటం బాధాకరం అన్నారు పహల్గాం ఉగ్రదాడులను అడ్డుపెట్టుకుని కొందరు కులాల మతాల మధ్య గొడవలు పెట్టాలని చూస్తున్నారని ఇండియన్ ఫ్లాగ్లో మూడు రంగులు ఎలా ఉన్నాయో ఇండియాపై దాడి చేసేవారికి హిందూ ముస్లిం క్రిస్టియన్ ఏకమై ఎదుర్కొంటామని మీరు ఎన్ని కుట్రలు పన్నునా మేమందరం కలిసే ఉంటామని హెచ్చరించారు పవన్ కళ్యాణ్ మధుసూదన్ కుటుంబ సభ్యులను ఆదుకోవటం ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇచ్చిందన్నారు అలాగే ఉగ్రదాడులలో మరణించిన ఇరవై ఆరు మంది కుటుంబాలను అన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు ఆదుకోవాలని కోరారు కొందరు కులాలు ప్రాంతాల మధ్య కూడా చిచ్చు పెట్టాలని చూస్తున్నారు అది మంచి పద్ధతి కాదని మేమందరం భారతీయులు అని అవసరం అయితే ఇండియా కోసం చనిపోవటానికైనా సిద్ధమే అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు ఊహించరాని సంఘటన అది చాలా దారుణం ఘోరం అలాంటి ఒక ఇరవై ఎనిమిది మందిలో ఇక్కడ ఈరోజు నేను కావలు మధుసూదన్ గారిని వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి వచ్చాను నేను మా వైఫ్ పిల్లలు అంటే మాటలు రావట్లేదు ఫస్ట్ చాలా మాట్లాడదామని ఈ ఘటన గురించి చాలా అనుకున్నాను కానీ వచ్చి వాళ్ళని చూసినప్పుడు అంటే ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె అంటే అంటే మనం చెప్పొచ్చు ధైర్యం మేమున్నాం అమ్మ మేము చూసుకుంటాము వి విఆర్ ఆల్ అంటే ఇండియన్స్ మొత్తం మీతో ఉన్నారని మేము ఎంత ధైర్యం చెప్పినా మనిషిని తీసుకురాలని దానికంటే దారుణం ఏంటంటే కళ్ళ ముందు దారుణంగా చంపుతున్నప్పుడు అక్కడి నుంచి తప్పించుకొని పారిపోవాలి లేదంటే వెళ్ళిపోవాలి అనే టైంలో ఎవరో ఒక వ్యక్తి మన ఆర్మీలో ఒకరు లాగా కనబడుతూ అరే మన అనుకుని పరిగిస్తే అక్కడికి వెళ్తే అది ఉగ్రవాది ఉండటం అతను గన్ తీసుకొని పక్కన చంపుతున్నప్పుడు ఆ ఘటన తను ఏదైతే చూశారో వాళ్ళు అది షాక్లో ఉండిపోతారు చాలా ధైర్యం కావాలి అది వచ్చి మళ్ళీ స్ట్రాంగ్గా నిలబడి వాళ్ళ పిల్లలకి నేను ఉన్నానని ధైర్యం చెప్పడం అనేది చాలా చాలా బిడ్డ చాలా ధైర్యం అలాంటి అంటే ఇలాంటి ఘటన అనేది అసలు ఎవరికి జరగకూడదు ఎప్పుడు జరగకూడదు సో నా అప్పీల్ ఏంటంటే ఈ ఇరవై ఎనిమిది ఎనిమిది మంది కుటుంబాలకి జస్టిస్ అవ్వాలి వాళ్ళకి న్యాయం జరగాలి అనేది ఒక గట్టి సంకల్పం సో నా తరపున అన్ని గవర్నమెంట్స్కి చెప్పటం ఇండియన్ గవర్నమెంట్స్కి అన్నిటికి చెప్పటం దీన్ని కరెక్ట్గా జస్టిస్ చేయండి ఇలాంటి మొన్న కళ్యాణ్ అన్న ఏదైతే అనౌన్స్మెంట్ చేశారో ఫిఫ్టీ అమౌంట్ చేశారో అది వాళ్ళకి చాలా ధైర్యాన్ని ఇచ్చింది నా తరఫున కళ్యాణ్ గారికి చెప్పమన్నారు కళ్యాణ్ అన్న మీరు మీరు చేసిన ఏదైతే వాళ్ళకి అంటే సహాయం కూడా నేను అన్నాను మీ బాధ్యత అది సో ఇమీడియట్లీ మీ బాధ్యతను గుర్తించి మీరు తీసుకున్న నిర్ణయం వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ ఫ్యామిలీని చాలా ధైర్యం నింపిందన్న వాళ్ళు నా ద్వారా చెప్పమన్నారు సో నిజంగా మా అందరి తరఫున మీకు చాలా థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఇలాగే ఈ ఒక్క కుటుంబానికి కాకుండా ఇరవై ఎనిమిది మంది కుటుంబాలు మిగతా కుటుంబాలు ఉన్నాయి కదా ఆ కుటుంబాలకి ఇలాంటి మంచి వాళ్ళ ఫ్యామిలీస్ అందరి అందరికీ కూడా న్యాయం జరగాలి ఇలాగా ప్రతి ఒక్కరి ముందుకొచ్చి వాళ్ళని ఆదుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను నాకు సందర్భం నాకు తెలీదు బట్ కరెక్ట్గా తప్పైతే క్షమించండి ఈ ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మ్యాథ్స్ హిందూ ముస్లిమ్స్ అనే ఒక ఒక ఆరా ఏదైతే ఉందో దాన్ని బ్రేక్ చేసి మనల్ని మనల్ని గొడవలు పెట్టాలనే ఒక ఇంటెన్షన్ అది ఎక్కడ ఎక్కడి నుంచి పుడుతుందో ఏమో నాకు తెలియదు అండ్ వాళ్ళందరికీ మేము చెప్పేది ఏంటంటే విఆర్ ఆల్ ఇండియన్స్ ఓకే మన భారత జెండా ఏంటి మన ఇండియన్ జెండా ఏదైతే ఉందో తెరంగా దానికి మూడు కలర్స్ ఏదైతే ఉన్నాయో అలాగా హిందూ ముస్లిం క్రిస్టియన్ మిగతా మతాలన్నీ దాంట్లో ఉన్నారు సో అది ఎగిరే ఎగిరినంత రోజు అది ఎప్పుడు ఎగురుతూనే ఉంటుంది సో అలాగా మీరు ఎన్ని చేసుకున్నా కూడా అందరు కలిసే ఉంటాము ఓకే అవసరమైతే ఇలాంటి సిచువేషన్ రేపు ఏం జరిగినా కూడా ఏం యాజ్ అ ఇండియన్గా చెప్తున్నాను ప్రతి ముస్లిం ఇంట్లో నుంచి ప్రతి క్రిస్టియన్ ఇంట్లో నుంచి ప్రతి హిందూ ఇంట్లో నుంచి ప్రతి ఒక్క ఇంట్లో నుంచి బట్ నాకు ఈ విడదీటం ఇష్టం లేదు ఇది సో ప్రతి ఇండియన్ ఇంట్లో నుంచి ఒకరు సైనికుడిగా నిలబెడతారు దాంట్లో ఫస్ట్ నేను ఉంటాను ఈ సందర్భంగా నేను తెలుసు తెలియజేస్తున్నాను అండ్ అలాగే ఇంకొకటి మనిషి పుట్టిన తర్వాత పుట్టిన మతం కానీ మతం పుట్టాక మనుషులు పుట్టలేదు ఇప్పుడు మన అమ్మ కడుపులో ఉన్నప్పుడు మనకు తెలియదు మన ఈ మతం ఈ ఈ కులం ఈ ఈ పేర్లు ఇవన్నీ తెలియదు మనం పుట్టిన తర్వాత అమ్మో నాన్నో చెల్లిలో అక్కో ఎవరో ఒకటి చెప్పేదాకా తెలియదు మనం ఈ కులం ఈ మతం అని అలాంటి తెలియని కులాల మతాల గురించి దయచేసి అండ్ ఎంత చెప్పినా కూడా వాళ్ళు ఈ కుటుంబాలకు మనం మనం వాళ్ళని అయితే తీసుకురాలేము ఆ దేవుడిని ఇదే ప్రార్థిస్తున్నాను నేను అందరు బాగుండాలి అందరు కలిసి కలిసి ఉండాలి వరాలు ఇవ్వడానికి హెల్ప్ చేయడానికి మంచి చూసుకోవడానికి రాజు ఉంటారు ప్రజలు తీసుకోవడానికి ఉంటారు రాజుని అది ఎంకరేజ్ చేయడానికి ఉంటారు బట్ మధ్యలో మంత్రి అనేది ఒక ఒక ఉంటారు అనమాట తన తనే అనమాట బీర్జ అలా మంత్రులు కొంతమంది అనమాట సో అలాంటి ఒక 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 పోష పాత్ర పోషించే లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసేది ఇది అనమాట ఇదంతా ఏంటంటే ఆ మంత్రి ఏం అంటే మూడు ముసుకులు వేసుకోండి నాలుగు ముసుకులు ఒక ముసుకు మాస్కులు ఒక మాస్క్ ఏంటంటే మతం గురించి ఇంకో మాస్క్ ఏంటంటే ప్రాంతం గురించి ఇంకో మాస్క్ ఏంటంటే ఈ అంటే ప్రాంతీయ భేదాలు అంటారు కదా సో ఈ మాది బాంబే ఇండియా మనది హైదరాబాద్ ఇలా సో అవసరమైనప్పుడు వాడికి వాడు పబ్బం గడిపించుకోవడానికి వాడికి వాడు చిల్లర వాళ్ళు చిల్లర కావచ్చు దాని కావచ్చు ఆడేం చేస్తా అంటే అవసరమైనప్పుడు ఇలాంటివి వాడతారు మీరు ఎన్ని వాడినా మీరు ఏం వి ఆర్ ఆల్ ఇండియన్స్ మేము కలిసి క కలిసి కట్టుగా ఉంటాం ఎంత అయినా వస్తాం మన ఇండియన్ ఫ్లాగ్ గురించి సో మన దేశం గురించి ఆ ఇండియా గురించి నేను ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను థ్యాంక్ యూ సో మచ్ అందరూ హ్యాపీగా కలిసి ఉండండి బట్ ఈ కుటుంబాలకి ధైర్యాన్ని ఇవ్వండి థ్యాంక్ యూ సో మచ్